నమస్తే, నేను మీ Journalist Vali. వార్తల వెనుకున్న అసలైన వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే Vali.
సార్ ఎలా ఉన్నారు?
Yeah, fine, thank you.
Ravindra Babu గారు, దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు, మంత్రి నారా లోకేష్ గారు చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. AndhraPradesh రాష్ట్రానికి పెట్టుబడులను విపరీతంగా తీసుకురావాలన్న లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. చాలామంది ప్రతినిధులతో భేటీ అయ్యి ఆ డిస్కషన్కి సంబంధించిన వీడియోలు, ఫోటోలు కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో పరిస్థితి ఏంటి సార్? గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాళ్ళు ఒకే ఒక సందర్భంలో దావోస్ పర్యటనకి వెళ్ళారు, 5 ఏళ్ళు వాళ్ళు పరిపాలనలో. తర్వాత 2014 నుంచి 19లో సార్ 5 సంవత్సరాలు 5 సార్లు దావోస్కి వెళ్ళారు ChandrababuNaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. అప్పటికి ఇప్పటికీ ఈ రెండు పార్టీలు, రెండు ప్రభుత్వాలని మీరు కంపేర్ చేసి చూస్తే పెట్టుబడులు తీసుకొచ్చే విషయానికి సంబంధించి ఎట్లా విశ్లేషిస్తారు?
ఈ దావోస్ ఆంధ్ర ప్రజలు కానీ తెలంగాణ ప్రాంతానికి చెందిన ప్రజలు కానీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా ఆసక్తిగా ఇంట్రెస్టింగ్గా డైలీ గమనిస్తుంది ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దావోస్లో వెళ్ళి పెట్టుబడుల వేటలో విశ్వ ప్రయత్నాలు చేస్తున్న సందర్భం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఏ రాష్ట్రానికి ఎన్ని వస్తుంది ఒక ఇంట్రెస్ట్ చూస్తున్నారు.
ఎన్ని వస్తున్నాయి, ఎలా ఉంది వాళ్ళ పెర్ఫార్మెన్స్, ప్రజెంటేషన్స్ అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న సందర్భం మనం చూసాం. ఈ నేపథ్యంలో అసలు దావోస్ ఏంటి, వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఏంటి, అసలు ఇది ఈ సబ్జెక్ట్ ఏంటి అనేది ఒక్కసారి మనం క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేసుకుంటే, ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది 1971లో జర్మనీకి సంబంధించిన కొంతమంది ఇంజనీర్స్ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని ప్రధానమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రపంచం మొత్తం అన్ని రాష్ట్రాల్లో లేదా అన్ని స్టేట్స్లో లేదా అన్ని కంట్రీస్లో పేదరిక నిర్మూలన జరగాలి. నిర్మూలన జరగాలంటే ఇండస్ట్రీస్ రావాలి, జాబ్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరగాల, సమాజం డెవలప్ అవ్వాలా. ఇవన్నీ జరగాలి అంటే అక్కడ ఉన్న ఇక్కడ అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఉన్న పరిస్థితి ఇబ్బంది ఏంటంటే, there is a gap. Investors ఉన్నారు, అన్ని కంట్రీస్లో అన్ని స్టేట్స్లో ఇన్వెస్ట్ చేసే పారిశ్రామికవేత్తలు ఉన్నారు. అన్ని స్టేట్స్ అన్ని కంట్రీస్ ఇన్వెస్ట్మెంట్ కావాలని ఎదురు చూస్తున్నాయి. కానీ ఇన్వెస్ట్ చేసే అతను ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే నాకు బెటర్గా ఉంటుంది అనే డెసిషన్ తీసుకోవటం కోసం ఇది ఒక వేదిక. ఈ వేదికలో ఏంటంటే అన్ని ప్రాంతాలకు సంబంధించిన ఇన్వెస్టర్స్ వస్తారు, అన్ని ప్రాంతాల అన్ని స్టేట్స్ల చీఫ్లు వస్తారు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఇంకోరు కావచ్చు. సో ఇక్కడ జరిగే కార్యక్రమం ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఒక స్టేట్ నుంచి వెళ్ళిన ముఖ్యమంత్రి కానీ వాళ్ళ టీం కానీ ఆ ఇన్వెస్టర్స్ అందరినీ కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ప్రజెంట్ చేస్తారు, అట్రాక్ట్ చేస్తారు. నా స్టేట్కి వస్తే మీకు జరిగే ఉపయోగం ఇది, మీకు ఇంత కంఫర్ట్ లెవెల్ నా స్టేట్లో ఉంటుంది అని ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేసినప్పుడు ఆ స్పాట్లో ఆ ఇన్వెస్టర్స్, ఇండస్ట్రియలిస్ట్స్ అన్ని స్టేట్స్ని గమనించిన తర్వాత ఏ స్టేట్లో లేకపోతే ఏ కంట్రీలో ఏ ఏరియాలో పెడితే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ లాభదాయకంగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పి డెసిషన్ తీసుకొని ఎంఓయూలు చేసుకుంటారు.
ఓకే,
ఈ ఇంటరాక్టివ్ సెషన్లో ఏం జరుగుతాయంటే ఇంటరాక్షన్ విత్ the industrialist ఒకటి, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ ఒకటి, ఇవన్నీ జరగటం వల్ల వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల పెట్టుబడులు అనేది ఏ రాష్ట్రానికి ఎన్ని రావాలనేది వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు దావోస్ పర్యటనలో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో లోకేష్ ఇంకా వీళ్ళంతా కూడా ఒక టీం అటెండ్ అయ్యారు. సో మనం గమనించినట్టయితే గడిచిన 2-3 రోజుల నుంచి దాదాపుగా 15 మల్టీనేషనల్ పెద్ద కంపెనీస్తో వీళ్ళు ఇంటరాక్షను లేకపోతే సంప్రదింపులు లేదా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ బాగా ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేస్తున్నారనేది ప్రాథమిక సమాచారం.
Okay.
ఎట్లా అనుకున్నప్పుడు మనం ఒకసారి చూసినట్టయితే వెల్స్పన్ అనే ఒక మల్టీనేషనల్ కంపెనీతో చర్చలు జరిగినాయి, సిస్కో అనే ఒక కంపెనీతో జరిగినాయి, టాటా సన్స్ కంపెనీతో జరిగినాయి, కాగ్నిజెంట్తో జరిగినాయి. అదేవిధంగా మిట్టల్ స్టీల్, భారీ స్టీల్ కంపెనీ ప్రపంచంలో మిట్టల్, అతనితో జరిగినాయి.
అవును.
ఈ విధంగా భారత్ ఫోర్జ్తో జరిగినాయి, ఎల్జీ కెమ్తో జరిగినాయి. ఇట్లా ఒక 15 రకాల కంపెనీ ప్రతినిధులతో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన టీము చంద్రబాబు గారి నేతృత్వంలో చర్చలు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ జరుగుతున్నాయి.
Okay.
ఇవన్నీ కూడా వీళ్ళు ప్రధానంగా ఫోకస్ చేస్తుంది ఏంటంటే AndhraPradesh గవర్నమెంట్ గ్రీన్ హైడ్రోజన్ మీద ఫోకస్ చేస్తూ ఉంది. ఫ్యూచర్ ఏంటంటే గ్రీన్ హైడ్రోజన్, రెండోది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సో ఏఐ మీద ఒకటి ఫోకస్ చేస్తూ ఉంది. ఈ రెండు అంశాలను ప్రధానంగా తీసుకొని AndhraPradesh కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే తీర ప్రాంతం 978 కిలోమీటర్ల తీర ప్రాంతం ఒకటి. మరీ ముఖ్యంగా తీర ప్రాంతం ఉంటే ఏమవుతుంది అనే ప్రశ్నకి నేనేమంటానంటే, ఏదైనా ఇన్వెస్టరు ప్రధానంగా ఇన్వెస్ట్ చేయడానికి ఎవడైనా ఇన్వెస్ట్ చేసే ఇండస్ట్రియలిస్ట్ ఏం చూస్తారు అంటే, ఒకటి లాజిస్టికల్ కాస్ట్ ఎంత ఉంటుంది నాది, స్టేట్లో ఆ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఏమున్నాయి, ట్యాక్స్ బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయా లేదా, స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందా లేదా.
ఓకే.
ఈ విషయం వచ్చినప్పుడు ఇంకో విషయం చెప్పాలి నీకు.
Okay.
గతంలో దావోస్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు 2022 మే 22 వెళ్ళారు.
ఓకే.
అప్పట్లో ఉన్న జగన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయనతో పాటు అమర్నాథ్ గారు, వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు చేసిన కామెంట్ ఏంటంటే, ఒకటి అక్కడ చలి ఎక్కువ, -5 డిగ్రీస్, ఇంత చలిలో ఏం వెళ్తామని ఒకేసారి వెళ్ళేశారు, వదిలేశారు, ఇన్వెస్ట్మెంట్స్ రాలేదు, ఇన్వెస్టర్స్ రాలేదు. రెండో కామెంట్ అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఇంత పెద్ద క్వశ్చన్స్ అడుగుతారబ్బా, ఏం చెప్తాం ఇవన్నీ అన్నాడు. అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఎంతోమంది ఎక్స్పర్ట్స్, ప్రొఫెషనల్స్, ఇన్వెస్టర్స్ క్వశ్చన్స్ అడిగి క్లారిటీ తెచ్చుకుంటారు. అప్పుడు కదా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేది. దాన్ని ఎఫెక్టివ్గా నేను నా స్టేట్ గురించి ప్రజెంట్ చేయలేనప్పుడు నా స్టేట్కి ఇన్వెస్ట్మెంట్స్ ఎవరు వస్తారండి?
అవును.
సో అక్కడ వాళ్ళు ఫెయిల్ అయ్యారు.
వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేవాళ్ళు వాళ్ళు డౌట్లు అడుగుతారు ఆబ్వియస్లీ.
అది నువ్వు ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయగలిగితే కదా నీ స్టేట్కి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేది. అక్కడ వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఇంకా సేమ్ ఎగ్జాంపుల్ అదే టైంలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి కేసీఆర్ గారు ఎప్పుడు దావోస్ పర్యటనకి వెళ్ళలేదు, ఆయన కేటీఆర్ గారు వెళ్ళారు. కేటీఆర్ గారు వెళ్ళినప్పుడు, ఇది నేను జరిగింది జగన్ రెడ్డి గారు వర్సెస్ అప్పట్లో తెలంగాణలో పరిపాలించిన కేటీఆర్ వెళ్ళినప్పుడు 55 ప్రతినిధులతో మిలాఖత్ జరిగింది.
8 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. 22,000 కోట్లు పెట్టుబడి తెలంగాణకి, హైదరాబాద్కి IT పెట్టుబడులు వచ్చినాయి, తీసుకురాగలిగారు.
సక్సెస్ఫుల్గా తీసుకురాగలిగారు.
జగన్ రెడ్డి గారు చేసింది ఇది. రెండోది, జగన్ రెడ్డి గారు గతంలో పరిపాలించినప్పుడు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమిట్ అని వైజాగ్లో పెట్టారు.
అవును.
అప్పట్లో ప్రచారం ఏం చేశారంటే 98 కంపెనీలతో ఎంఓఏ చేసుకున్నారు. 3 కంపెనీలు గ్రౌండ్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో మళ్ళీ మీరు అడిగారు ఇంతకుముందు జగన్ రెడ్డి గారి కంటే ముందు ChandrababuNaidu గారు పరిపాలించిన సందర్భం ఎలా చూడాలి?
14 నుంచి 19 వరకు.
ఆయన పీరియడ్లో 183 ఇండస్ట్రీస్ గ్రౌండ్ అయినాయి.
Okay, super.
So ఇప్పుడు దావోస్లో జరుగుతున్న పర్యటన, వీళ్ళు ఇస్తున్న ప్రజెంటేషన్స్ ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా, క్లియర్గా, క్లారిటీగా, ట్రాన్స్పరెంట్గా. ఇంకొక ఛాలెంజ్ ఉంది ఇక్కడ. ఆయన పోటీ ఎవరితో ఇప్పుడు పడుతున్నారు ChandrababuNaidu గారు? ఒక పక్కన తెలంగాణ, ఆ తెలంగాణ ఆల్రెడీ డెవలప్ అయిన ప్రాంతం హైదరాబాద్. ఆ డెవలప్ అయిన ప్రాంతంతో మనం AndhraPradesh ముఖ్యమంత్రి గారు పోటీ పడి AndhraPradesh కి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఇక్కడ ఇంకొక గమ్మత్తు ఏంటంటే ఆ పోటీ పడుతున్న హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ అదంతా డెవలప్ చేసింది ఈయన విజన్ వల్ల.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ అదే పోటీని తట్టుకొని AndhraPradesh కి ఇండస్ట్రీలు తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. మీరు అడగవచ్చు ఎట్లా ఇక్కడ ఏం పాసిబిలిటీ ఉందని. ఇన్ని ఛాలెంజెస్ ఉన్నా ఇక్కడ అడ్వాంటేజ్ ఏముందంటే బ్రాండ్ ChandrababuNaidu గారు, క్రెడిబిలిటీ ఆఫ్ ChandrababuNaidu గారు, స్టేబుల్ గవర్నమెంట్, ఏబుల్ గవర్నెన్స్.
ఓకే.
ఈ కారణాల వల్ల AndhraPradesh కి ఇన్వెస్ట్మెంట్స్ రావటానికి అవకాశం ఉంది. గతంలో రాకపోవటానికి ఇప్పుడు వచ్చేటందుకు అవకాశాలు ఎందుకున్నాయంటే ఇది స్ట్రెంగ్త్.
సరే సార్, ఒక విషయం జెన్యున్గా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు 2014 నుంచి 19 వరకు చాలా కంపెనీస్ వచ్చినాయి, గ్రౌండ్ అయినాయి. తర్వాత 19లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఉన్న పరిశ్రమలు కూడా తరలిపోయాయని చెప్పి చాలా విశ్లేషణలు నేను చదువున్నాను. ఇప్పుడు పరిశ్రమలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేవాళ్ళ ఆలోచన, ఇప్పుడు ChandrababuNaidu గారు ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉంటుందా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే మళ్ళీ మాకు కష్టాలే కదా, ఇలాంటి ఆలోచన కొంతమంది చేస్తున్నారంట. ఏమంటారు? ఆ భయం ఉందా నిజంగా?
ఇప్పుడు మీరు అడిగిన పాయింట్ చెప్తా. గతంలో జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి అని మీరు తెలుసుకోవటం, చదవటం కాదు, ప్రత్యక్షంగా అమర్ రాజా బ్యాటరీస్ తెలంగాణకు ఎందుకు వచ్చింది? నంబర్ 1. అక్కడ అనంతపూర్లో కియా మోటార్స్ పెట్టారు, భారీ ఇన్వెస్ట్మెంట్. ఎవరన్నా ఊహించారా అనంతపూర్లో కియా మోటార్స్ ఈరోజు ఎట్లా ఉందో? అద్భుతమైన ఆపర్చునిటీ, జాబ్ ఆపర్చునిటీ.
అవును.
కానీ వాళ్ళు దాంతోపాటుగా యాన్సిలరీ యూనిట్స్ చాలా పెట్టాలని ప్లాన్ చేసుకున్నప్పుడు వీళ్ళు లంచాలకు కక్కుర్తిపడి, కమిషన్లకు కక్కుర్తిపడి, వాటాలకు కక్కుర్తిపడి వాళ్ళని పెట్టనీయకుండా చేస్తే అది తమిళనాడు వెళ్ళిపోయిన సందర్భం వాళ్ళు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో. రెండోది, ఎవరైనా ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినప్పుడు కమిషన్లు అడుగుతారని మనం విన్నాం.
అవును.
కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల్లో కమిషన్స్ అడగలేదు, వాటా అడిగారు.
కమిషన్లు సరిపోవు, వాటాలు కావాలన్నారు. ఆ దెబ్బతో ఇన్వెస్టర్స్కి భయం వేసింది. మూడో పాయింట్ మీరు అన్నారే, ఏ ఇన్వెస్టర్ అయినా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు స్టేబుల్ గవర్నెన్స్ ఉంటే, స్టేబుల్ డెవలప్మెంట్ ఉంటే, పొలిటికల్ డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంటే, in addition to the additional infrastructure facilities, in addition to the government industrial policy, అప్పుడు ఇన్వెస్టర్స్ ముందుకు వస్తారు.
అవును
సో ఇప్పుడు మొన్న ఈ మధ్య లోకేష్ గారు ప్రస్తావించినట్టుగా ఆంధ్ర రాష్ట్రానికి ఇన్వెస్టర్స్ వచ్చేటప్పుడు నెక్స్ట్ జగన్ రెడ్డి గారు వస్తే ఏంటి పరిస్థితి అని భయపడుతున్న సందర్భం వాళ్ళు వ్యక్తం చేశారని చెప్పి న్యూస్లో వస్తూ ఉంది.
అవును అవును.
సో ఇన్వెస్టర్స్ ఏం కోరుకుంటున్నారు? జగన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ ఇబ్బందులు వస్తాయేమో, పొలిటికల్ డిస్టర్బెన్స్ అవుతుందాము, ఈయన మళ్ళీ వాటాలు అడుగుతారాము, ఈయన ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉండరాము, ఇండస్ట్రీ మళ్ళీ అప్పుడు డిస్టర్బ్ అయితే ఇండస్ట్రీ అక్కడ ఇన్వెస్ట్మెంట్ అంతా స్పాయిల్ అవుతుంది కదా, ఇన్ని రకాల భయాందోళనలు ఇన్వెస్టర్స్లో ఉన్నాయి. వాటన్నిటినీ పారదోలే ప్రయత్నంలో భాగంగా ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంది ఇక్కడ, మేము కమిట్ అయి ఉన్నాము, మా పాలసీస్ బాగున్నాయి, లాంగ్ టర్మ్ విజన్తో ముందుకెళ్తున్నాము అని ఒక పాజిటివ్ సిగ్నల్ కనుక ఇవ్వగలిగినట్టయితే ఇండస్ట్రియలిస్ట్కి, ఇన్వెస్టర్స్కి ఆంధ్ర రాష్ట్రంలో ఇన్వెస్టర్స్ వెల్లువ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పటికే మిట్టల్ అనే స్టీల్ కంపెనీ 1.4 lakh crores ఇన్వెస్ట్మెంట్కి రెడీగా ఉన్నారు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్స్ ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్ అంతా కూడా ఇప్పుడు green hydrogen, AI, artificial intelligence వీటన్నిటి మీద ఫోకస్ పెడతా ఉన్నారు. పోర్టులు ఉండటం వల్ల ఏమవుతుందంటే AndhraPradesh లో లాజిస్టిక్స్ కాస్ట్ తక్కువ అవుతుంది. లాజిస్టిక్ కాస్ట్ ఏంటంటే జనరల్గా 8% ఉంది, కానీ కొన్ని ప్రదేశాల్లో అది ఏంటంటే 18% దాకా ఉంది. ఒకటి లాజిస్టికల్ కాస్ట్ ఉండాలా, రెండు తక్కువ ఉండాలా, మూడోది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉండాలా. సో ఇప్పుడు AndhraPradesh వాళ్ళు దీంతో పాటుగా ఇక కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇండస్ట్రియల్ పాలసీస్, కొత్త ఇండస్ట్రియల్ పాలసీస్ ఫ్రేమ్ చేశారు. చాలా అట్రాక్టివ్గా ఉన్నమాట వాస్తవం. దీని అన్నిటి కారణాల వల్ల ఇప్పుడు దావోస్ పర్యటన సక్సెస్ అవుతుంది. ఆంధ్ర రాష్ట్రానికి ఇండస్ట్రీస్ ఎక్కువ రావటానికి అవకాశం ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది.
చూద్దాం సార్, అంతా మంచి జరగాలని కోరుకుందాం. పెట్టుబడులు ఒక వెల్లువల AndhraPradeshకి రావాలి. ఎందుకంటే గతంలో ఒక విధ్వంసం చూసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ప్రగతి పదం వైపు విపరీతంగా పెట్టుబడులు రావాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు భారీగా కల్పించాలి. ఆ రకంగా పరిస్థితులు ఉంటాయని చెప్పి మనం కూడా కోరుకుందాం. Thank you very much sir.
Thank you.